ఈ భువిన కాన్షీరామయ్య. కొద్దిగా ఉంటే ఏకపెట్టు తమ్ముడు. మీ పదకోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా, బహుజన పిత నీవయ మా భవిష్యత్తైనావయ్యా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయ్యా. నీలాంటి వాళ్ళు లేరయ్య ఈ భువిన కాన్షీరామయ్య. మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా, ఈ భువిన కాన్షీరామయ్య. మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా. బహుజన పిత నీవయ మా భవిష్యత్తైనావయ్యా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయ్యా. బహుజన పిత నీవయ మా భవిష్యత్తైనావయ్యా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయ్యా. బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకు చదివినావయ్యా, బతుకు చదివినావయ్యా, బతుకు చదివినావయ్యా. ఆ మహనీయుని ఆశయం భుజాన మోసినావయ్యా, భుజాన మోసినావయ్యా, భుజాన మోసినావయ్యా. అరే బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకు చదివినావయ్యా, ఆ మహనీయుని ఆశయం భుజాన మోసినావయ్యా, భుజాన మోసినావయ్యా. విద్యార్థుల ఉద్యోగుల ఉప్పెనల్లె కదిలించి, ఉప్పెనల్లె కదిలించి, ఉప్పెనల్లె కదిలించి, విద్యార్థుల ఉద్యోగుల ఉప్పెనల్లె కదిలించి, అగ్రకులం తీరుని నిలదీసి నిలిచినావయ్యా, నీలాంటి వారు లేరయ్యా. మీరైతే సపోర్ట్ కొట్టండి. కూల్చిన మహారాజువయ్యా, బహుజన పిత నీవయ మా భవిష్యత్తైనావయ్యా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయ్యా, బహుజన పిత నీవయ మా భవిష్యత్తైనావయ్యా, బహుజన రాజ్యం మనకు రావాలన్నావయ్యా, రావాలన్నావయ్యా, రాజ్యమై దేశం పాలించమంది నీవయ్యా,
దేశం పాలించమంది నీవయ్యా.
బహుజన రాజ్యం మనకు రావాలన్నావయ్యా, రావాలన్నావయ్యా, రాజులమై దేశం పాలించమంది నీవయ, పాలించమంది
నీవయ, పాలించమంది నీవయ.
ఈ దేశంలో ఆడబిడ్డలకు అధికారం లేదు. వాళ్ళ పనేంది? వంట చేయాలి, వంటింటి కుందేలుగా భర్తకు లొంగి ఉండాలి, అత్తమామకు చాకిరి చేయాలి, ఆమెకు చదువు ఉండకూడదు, అధికారం ఉండకూడదు అనే కోణం నుంచి మొదలుకొని ఇవాళ ఉత్తరప్రదేశ్లోన నిప్పులు రాగేస్తివయా, ఉత్తరప్రదేశ్లోన
నిప్పులు రాజేస్తివయా, ఉత్తరప్రదేశులోన దిక్కులు రాజేస్తివయా.
ఉత్తరప్రదేశ్లోన నిప్పులు రాజేస్తివయా,
ఉత్తరప్రదేశులోన నిప్పులు రాజేస్తివయా.
మాయావతిని ముఖ్యమంత్రి. ఎక్కడైతే ఆడబిడ్డలు గౌరవించబడలేదో ఈ దేశంలో, మనుధర్మ శాస్త్రం ప్రకారంగా ఆడబిడ్డలు ఎక్కడైతే అణచివేయబడ్డారో అక్కడనే ఒక పెళ్లి కాని ఆడబిడ్డను తీసుకొచ్చి ఒక ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టినటువంటి ఘనత కాన్సీరామ్ గారిది. కాబట్టి మాయావతిని ముఖ్యమంత్రి పీఠం ఎక్కిస్తివయ, నీలాంటి వాళ్ళు లేరయ్య ఈ భూమిల కాన్సీరామయ్య.
మనువాద కోట పునాదులను
కూల్చిన మహారాజువయ్యా, బహుజన పిత నీవయ, మా భవిష్యతైనావయ్యా, బహుజన రాజ్యాధికారదారులు వేశావయ్యా.
బహుజన రాజ్యాధికారదారులు వేశావయ్యా.
కాబట్టి మనం అందరం కూడా ఇవాళ వారు చూపించినటువంటి దారిలో నడవాలంటే ఏం చేయాలంటే, అరే లెండిర కదలండి.